హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. బేసిక్గా అయితే నేను చపాతీ లవ్వర్ అనమాట. చపాతీ తినడం అంటే నాకు చాలా ఇష్టము. 3 పూటలా కూడా చపాతీస్ నేను తినమంటే మంచిగా తినేస్తాను. అన్నం స్కిప్ చేసేస్తాను అనమాట. అన్నం కంటే కూడా నాకు చపాతీ అంటేనే అంత ఇష్టం అనమాట. మరి చపాతీ తినడం అంత ఇష్టము, మరి ఎన్ని చపాతీస్ చేసి పెట్టుకుంటావు అనుకుంటున్నారు కదా. అస్సలు ఇష్టం ఉండదండి చపాతీస్ చేయడం అంటే. మొహంలో అయితే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది, అబ్బా పిండి పిసకాలి, ఆ తర్వాత బెలాయించాలి, ఆ తర్వాత కాల్చాలి. సో ఇదంతా కూడా నాకు చాలా కష్టమైన పని. ఇష్టమే తినడం, కానీ కష్టం చెయ్యడం. మరి నాలాంటి చపాతీ లవర్స్కి చాలా ఈజీగా చపాతీ చేస్తే ఎంత బాగుంటుందో మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఒక కప్పు నిండా కూడా మనకి చపాతీ కోసము మంచిగా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసేసి ఇలా కలుపుతున్నాను. పిండిలో కొంచెం సాల్ట్ వేసాను. ఆ తర్వాత నీళ్లు వేసుకుంటూ ఇలా కలుపుతున్నాను. మరి ఈ చపాతీ చేయడం అయితే నేను ఒక వీడియోలో చూసాను. అబ్బా ఇంత ఈజీ ఆ చపాతీ చేసుకోవడం, నాలాంటి లవర్కి అయితే మహా ఇష్టం కదా చపాతీ తినడం. సో ఇంత ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నారంటే డెఫినెట్గా చాలా బాగుంటుందనేసి నేనైతే ట్రై చేశాను, మీకు కూడా అందుకే షేర్ చేస్తున్నాను. సో మంచిగా పిండి అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసేసి కొద్దిగా వేడైన తర్వాత కలిపిన పిండి మిశ్రమం అంతా కూడా ఇందులో వేసేయాలి. ఇంకా మంచిగా ఈ పిండినంతా కూడా మీడియం ఫ్లేమ్లో గట్టి పడేదాకా కలుపుతూ ఉండాలి. మరి ఈ చపాతీని నేను వీడియోలో చూసి చేశాను అని చెప్తున్నాను కదా. బేసిక్గా అయితే నేను ఏదైనా చూస్తే వెంటనే చేసాను అనమాట, అంత ఫేకే అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఈ చపాతీ లవ్వర్ని కదా మరి నేను, సో చపాతీ తినడం ఇష్టం అన్నాను కదా, మరి ఇది ఒకసారి చేస్తే పోలా అదిరిపోతుంది కదా అన్న ఇదిలో అయితే నేను ట్రై చేశాను. మరి ఏంటి, ఎలా వచ్చింది, కుదిరిందా కుదరలేదా, ఇదంతా కూడా మీకు నేను షేర్ చేస్తాను. మరి మంచిగా వచ్చాయా లేదా అంతా కూడా జెన్యున్గా మీకు మొత్తం ఎలా డీటెయిల్స్గా చెప్పేస్తాను. మీరు లాస్ట్ పూర్తి వీడియో వరకు చూడండి. సో మంచిగా ఇలా కలుపుతూ కలుపుతూ మన పిండి అయితే ఇలా గట్టి పడాలన్నమాట. ఇలా గట్టి పడిందంటే మనం స్టవ్ ఆర్పేసుకొని మూత పెట్టేసుకొని వదిలేయాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత మనకి పిండి వచ్చేసి గట్టి పడుతుంది. ఇంకా ఆ పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా అయితే కొద్దిగా పైనుంచి మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇలా ఒక దగ్గరికి ఇలా ముద్దలాగా చేసేసేయాలి. ఇప్పుడు ఈ ముద్దలో నుంచి కొంచెం చిన్న బాల్ అయితే తీసుకోవాలి ఇలాగా. సో పిండి వచ్చేసి చాలా సాఫ్ట్గా వస్తుంది, బాగా వస్తుంది. పట్టుకుంటే దూదిలా ఉంది మెత్తగా, చూసారా ఎంత బాగుందో కదా. సో ఇలా రెండు చేతుల సాయంతో బాల్ లాగా చేసి కొంచెం చిన్న ఇలా ప్రెస్ చేసుకొని, ఇక్కడ నేను డీమార్ట్ కవర్ తీసుకున్నాను. మీకు దగ్గర ఏ ప్లాస్టిక్ కవర్ ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. కవర్ లోపట ఇలా పెట్టేసి పైన మళ్ళీ కవర్ కప్పేసి, మన దగ్గర రోటీ బేక్ అండ్ చేస్తాం కదా, చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కతోటి ఇలా ప్రెస్ చేసి రొట్టె పీట అంటాం కదండి, ఆ పీటని ఇలా పైనుంచి ప్రెస్ చేయడం అంటే అంతే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా చపాతీ మనము అచ్చంగా తాల్చినట్టే వచ్చింది కదా. బేలన్ కట్ట లేదు, బెలాంచే పని లేదు, పిండి పిసకడం అస్సలు లేదనమాట, పనే లేదు, మన చేతులకు పిండి అంటకుండా. సో ఎంత బాగా చపాతీ అయితే వచ్చేసింది. ఇంకా పెనం వేడి చేసేసుకొని వెంటనే చపాతీ అయితే కాల్చేసుకోవాలి. ఇదంతా చూసి ప్రాసెస్ నాకైతే ఒక సామెత గుర్తొచ్చింది, పాము చావాలి కానీ కట్టె మాత్రం విరగొద్దు, చేతులకి మట్టి అంటకుండా మర్డర్ అయితే జరిగిపోవాలి, అట్లా ఉందన్నమాట. ఇదంతా కూడా చేతికి పిండి అంటలేదు, మనం పిసకలేదు చేయితోటి, అలా అనేసి బేలం కట్టెతోటి బెలాయించలేదు చపాతీ, కానీ చపాతీ అయితే రెడీ అయిపోయింది చూసారా. సో పర్ఫెక్ట్గా మంచిగా ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా తిప్పుతూ అటు ఇటు కాల్చుకోవాలన్నమాట. సో మంచిగా పొంగుతూ ఉంది, కాలుతూ ఉంది, చాలా పర్ఫెక్ట్గా చపాతీ అయితే వచ్చేసింది. సో ఇలా అన్ని చపాతీస్ ప్రెస్ చేసుకుంటూ చూసారా ఎంత బాగుందో. సో అన్ని చపాతీస్ ఇలాగే కవర్లో పెట్టేసి ఇంకా మన రొట్టె చేసే పీట ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేస్తూ ఇలా అయితే చేసి పెనం పైన కాల్చుకోవడం అనమాట. చాలా ఈజీ కదా, రొట్టె పీట లేకుండా ఒక ప్లేట్ అయినా పెట్టేసుకొని వత్తుకోవచ్చు అనమాట. సో నేనైతే అన్ని చపాతీస్ ఇలా మంచిగా కాల్చేస్తున్నాను. సో చాలా బాగా వచ్చాయి చూడ్డానికి మాత్రం. సో ఇప్పుడైతే నేను జెన్యున్గా రివ్యూ ఇస్తాను. సో ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. చపాతీస్ బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి, పట్టుకోవడానికి కూడా మృదువుగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, అంతవరకు బాగానే ఉంది. కానీ మనం కుక్కర్లో ఏదైతే ప్రాసెస్ చేసామో ఆ కుక్కర్ అదంతా ఉడకబెట్టడం, అది కుక్కర్ వేస్ట్. అలాగనేసి చపాతీ కాల్స్తే చాలా లేట్ అవుతుందన్నమాట. టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఒక్క చపాతీ కాలడానికి ఒక 10 మినిట్స్ తీసుకుంటుంది, అంత టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉంది. దీనికంటే బెటర్ నాకు చేతితో పిసుక్కొని చక్కగా కాల్చుకోవడమే నయం అనిపించింది. సో ఇలా తింటే కూడా అంత నాకు నచ్చలేదు, చపాతీ తిన్న ఫీల్ అయితే రాలేదు, ఏదో దోశ తింటున్నామా అన్నట్టు అనిపించింది. బెలాంచే పని లేకుండా ఇలా పిండి ముద్ద పెట్టేసి కవర్ పైన రొట్టెపీట పెట్టి ఒత్తాలన్నాను కదా, అది కూడా కొంచెం బలంగా ఒత్తుతేనే ఆ రోటీ వచ్చేసి కొంచెం సాగుతుందన్నమాట. సో ఇలా అయితే నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్లోకి వస్తే మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.